హలో, అందరూ బాగున్నారా? మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు మరీ సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. చాలామంది ఏమడిగారంటే, అన్న మేము చాలా వీడియోలు చూస్తున్నాం, ఎక్కడెక్కడో వీడియోలు వాళ్ళకి దొరుకు వజ్రాలు దొరుకుతున్నాయి, చాలామంది పనులు మానేసి ఆ ప్రదేశాలు వెళ్తున్నాయని. నేను కూడా ఒక ఇరవై ఇరవై ఐదు వీడియోలు తీశాను. నాకు కూడా ఇప్పుడిప్పుడే దీని మీద పూర్తి అవగాహన వస్తుంది. నా ముఖ్య ఉద్దేశం ఒకటి, చాలామంది నేనున్న ప్రాంతాల్లో పొలాలకు వెళ్తూ వ్యవసాయాలు చేస్తూ, పోడు భూములు వ్యవసాయాలు చేస్తూ, అదేవిధంగా చాలామంది గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి అంతంత మాత్రమే చదువులేమి ఉండవు. కాబట్టి ఇప్పుడిప్పుడే వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వైరల్ అవుతున్నాయి. అదే రాళ్ళ మీద ఆడుకునే వాళ్ళు, అదే రాళ్ళ మీద పడుకునే వాళ్ళు, అదే రాళ్ళ మీద పిట్టలు కొట్టడానికి రాళ్ళు ఏరుకొని క్యాటిల్ బార్తో పిట్టలు కొట్టేవాళ్ళు. ఇలాగా పూర్వకాలంలో కూడా పెద్దలు అనేవారు, ఒరేయ్ నాలుగు రాళ్ళు వెనకాల వేసుకురని. పెద్దలు కూడా ఊరికి అనేవాళ్ళు కాదు. కానీ అలాంటి రాయి ఈరోజు వజ్రమయ్యి అది మార్కెట్లో అమ్మగలిగితే లక్షల నుండి కోట్లు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది కాబట్టి కనీసం ఏదో ఒక రాయి ద్వారా ఫ్యామిలీ అది రేపొద్దున ఒక డైమండ్ టోన్గా వారికి దొరికితే అన్ని ప్రాబ్లంలు క్లియర్ అవుతాయి. ప్రభుత్వం నుండి కూడా అంతంత మాత్రమే మరి కొన్ని పథకాల ద్వారా మనకు వస్తున్నాయి తప్ప, చదువుకుంటే జాబులు లేవు, జాబులు కావాలంటే టైం పోస్టులు. ఇలాంటి సిచ్యువేషన్లో మరి ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది కాబట్టి నా అన్వేషణలో కూడా కొన్ని ప్రదేశాలు మీకు నేను చూపిస్తాను. అలాంటి ప్రదేశాలు మీరు కూడా రాళ్ళు అనేది సేకరించండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి టోన్స్ డైమండ్స్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు డైమండ్ షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఒరిజినల్ డైమండ్స్ ఎలా ఉంటుంది అనేది ముందు చూడండి. మనం కొంటామా కొనమా తర్వాత సంగతి, కానీ బట్టల షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఎట్లా చూస్తాం, ముందు డైమండ్ షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు డైమండ్స్ చూసుకోండి. మనకి డైమండ్ షాప్లో ఉన్న డైమండ్స్కి దొరికిన డైమండ్స్కి కూడా రెండు తేడా చూసుకోండి. అలాంటప్పుడు మీరు అన్వేషణ చేస్తే ఈజీగా మీరు డైమండ్ గుర్తుపట్టవచ్చు. కాబట్టి ఈరోజు నేను చాలా చాలా మంచి ప్రదేశాన్ని, ఎలాంటి ప్రదేశంలో ఎక్కువగా మనకి టోన్స్ ఈ డైమండ్స్ దగ్గరగా ప్రదేశాలు మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వెనక బాగాన చాలా చాలా ఈరోజు వర్షం వస్తుందని మరి నేను గొడుగు వేశాను కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తినండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. Oh me పాడేరు డైమండ్ రాజ్ మరీ సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా మీరు ఈ వీడియో ఆపొద్దు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియో చూపబోతున్నాం. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. వర్షం మొదలైపోయింది. ప్రస్తుతం వర్షం వస్తుంది. ఒక పక్కన ఎండ వస్తుంది, వర్షం వస్తుంది. ఇలాంటి వర్షం వస్తూ తగ్గిపోయినప్పుడు వజ్రం అనేది మనకు చాలా క్లియర్ కనపడుతుంది. నేను ఎక్కువగా వజ్రాలకి అనువుగా ఉన్న ప్రదేశంలోనే ఉన్నాను. అయితే వర్షం ఆల్రెడీ వస్తుంది కాబట్టి నేను దగ్గరగా మీకు చూపించలేకపోతున్నాను. ఎక్కువగా నేను చూపించే చాలా ఇంట్రెస్ట్ వీడియో చూసారు, అవి నేను జూమ్లో మీకు చూపిస్తున్నాను. కాబట్టి ఎక్కువగా మనం అన్వేషణ ఇలాంటి ప్రాంతంలో చాలా చాలా మనకి విలువైన రాళ్ళు అనేది దొరుకుతాయి. ఇది మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. మొబైల్ కూడా ఆల్రెడీ తడిసిపోతుంది. ఈ వీడియో అంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ ప్లేసు నేను పై నుండి చూపిస్తున్నాను, అదంతా కూడా కాలువ. కాబట్టి మనం దీన్ని బట్టి పైకి రావటం ఎంత కష్టమో చూడండి, చాలా కష్టం. అయినప్పుడు కూడా ఇక్కడ కొంచెం చీమలు అధిక సంఖ్యలో ఉన్నాయి. అవి కుట్టొచ్చు, లేదంటే చెప్పలేము. నేనేమంటున్నానంటే ఇలాంటి ప్లేస్లో అధిక సంఖ్యలో మీకు ఎక్కడ కనపడ్డా మీరు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎన్నో వీడియోలు మీరు చూసుంటారు, ఇలాంటి ప్లేసులు లేని వీడియోలు చూసుంటారు. కాబట్టి మనం కొంచెం దీని మీద దృష్టి పెడితే, చూసారా, దీని మీద దృష్టి పెడితే ఎలాంటి ప్లేస్లో నేను మీకు చూపిస్తున్నా చూసారా. చీమలు కూడా కుడుతున్నాయండి ఇక్కడ. ఆల్రెడీ ఒక చీమ కుట్టింది. అలాగే నేను ఇప్పుడు వీడియో ఆపిస్తే మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియో పోగొట్టిన వాళ్ళు అవుతానని, ఒక పక్కన చీమ కుడుతున్నప్పుడు కూడా మరి ఈరోజు ఈ వీడియో నా ఫాలోవర్స్ అందరికి చూపిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని చీమలు ఉన్నాయి, కుడుతున్నాయి. కానీ ఎలాంటి ఎలాంటి ప్లేస్ చూసారా, మనం ఇలాంటి ప్లేస్ మీ పొలాల్లో లేదంటే మీరు వెళ్ళిన కొన్ని ప్రాంతాల్లో కనపడితే ఖచ్చితంగా మనకి విలువైనవి, మన కష్టానికి తగిన మంచి మంచి టోన్స్ దొరుకుతాయి. ఎలాంటి ప్లేస్ చూసారా సాయిల్, ఇలాంటి ప్లేసులు మీకు చూపిస్తున్నాను. మీ పాడేరు డైమండ్ రాజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ప్రతి విషయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఎన్ని చీమలో ఇక నా మీద దాడి చేస్తే వచ్చేసినాయి. ఎందుకంటే ఈ ప్లేస్లో నేను దిగేటప్పుడు చీమలు ఉన్న ప్లేస్ని కొంచెం నేను వాటిని కొంచెం ఇబ్బంది పెట్టిన అయ్యి ఉంటాను. అందుకే ఇవన్నీ చాలా కోపంతో నా మీద దాడి చేస్తూ వచ్చేసాను. ఆల్రెడీగా నా మీద కూడా ఒక చీమ ఇప్పటికే పైకి వచ్చేస్తుంది. అయినప్పుడు కూడా ఎంత మంచి ప్లేస్ చూసారా ఇదండి. ఇలాంటి ప్లేస్లో మీరందరూ కూడా చూసారా, ఇదంతా కూడా చాలా చాలా ఓకే ఓకే. ఇది మనం దీని మీద దృష్టి పెడితే చాలా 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 విలువైన వస్తువులు సేకరించవచ్చు. అమ్మా అయ్యి బాబాయ్, ఇప్పటికే పైకి వచ్చా. నా దగ్గరకు వచ్చే సీమలు అసలు వాటి స్థానం ఏంటి, ఎక్కడి నుండి వస్తున్నాయి, ఆ ప్లేస్ కనిపెట్టాను. సరే, సీమ కుట్టినప్పుడు కూడా వాటి కూడా బాధ అనిపిస్తుంది కదా. మీకు ఆల్రెడీగా నేను కింద పైనుండి చూపించాను, ఇదంతా కూడా వాటర్, పైన ఒక రాయి వేసి కూడా మీకు చూపించాను ఈ ప్లేస్లో. కాబట్టి ఏమన్నా మనకి విలువైన టోన్స్ దొరికితే ఇలా వాటర్ దగ్గర ఉన్న ప్లేస్లో మనం వాటిని శుభ్రంగా కడుక్కోవచ్చు. ఇప్పుడు నేను అదే కింద భాగం నుండి మీకు నేను చూపిస్తున్నాను. ఇలాంటి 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 ఒక ఎత్తైన మరి టోన్స్కు అనువైన ప్లేస్ ఇది. కాబట్టి ఈ ప్లేస్ మీద మనం దృష్టి పెట్టి, ఇలాంటి ప్లేస్ మీద కానీ మనం కొంచెం దృష్టి పెట్టి మనం విలువైన టోన్స్ చూసారా, విలువైనవి విలువైన విలువైనవి టోన్స్ అనేది ఇక్కడ లభ్యమవుతాయి. నేను మరొక వీడియోలో ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది అంటే నా దగ్గర కనీసం వీటికి సంబంధించిన తవ్వటానికి కావలసినవి పరికరాలు లేవు. కానీ నా ఫాలోవర్స్ అందరూ కూడా చాలా వీడియోలు చూస్తున్నామండి, మాకు కొంచెం ఇంత క్లారిటీ ఒక వీడియో కావాలన్నారు. కాబట్టి చూసారా, అలాంటివి మీకు చాలా దగ్గర చూపిస్తున్నాను. చాలామంది ఇట్లా క్లారిటీ లేకుండా ఎక్కడ పడితే అక్కడ పొలాల్లో తవ్వేస్తున్నారు. అలా కాదండి, ఇలా ముందు ఇలాంటి ప్లేస్ అనేది సెలక్షన్ చేసుకోండి. చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి టోన్స్ దొరకటానికి అనువైనది ఇది. మీకు ఎలాంటి ప్లేస్ చూపిస్తున్నా చూడండి.
ఎంత దగ్గరగా మీకు చూపిస్తున్నాను. ఇవి మనం ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా మన చేతిలో చిన్న బకెట్ లాంటిది ఉండాలి. తర్వాత వీటిని తవ్వటానికి ఒక సుత్తి, చిన్న ఐరన్ గుణపం లాంటిది ఉంచుకుంటే ఒక్కొక్క రాయి చాలా జాగ్రత్తగా తీసుకుంటూ మనం కొంతవరకు దీని మీద అన్వేషణ చేస్తూ తవ్వాలి. చాలా జాగ్రత్త, ఎందుకంటే కింద ఆల్రెడీ మీకు చూపించాను, ఆ కాలువ ఉంటుంది, ఎత్తైన ప్లేస్ ఉంటుంది, శిఖరం ఉంది కాబట్టి ఏమన్నా మనం జారి పడిపోతే ఇక డైరెక్ట్గా ఇక ఏమీ లేదు, ఆ కాలంలోకి వెళ్ళిపోతాం. ఈత వస్తే ఏమాత్రం మనకి సేఫ్టీ, ఈత రాలేదనుకోండి ఇక ఏమీ లేదు మనకి. కాబట్టి మీకు అంత ఎత్తైన ప్లేస్ నుండి ఇందాక మీకు వీడియో తీస్తూ చూపించాను, మరలా నేను కిందకు వచ్చి ఈ ప్లేస్ చూపిస్తున్నాను. కాబట్టి వజ్ర అన్వేషణ చేయాలి, ఒక విలువైన రాళ్ళు నేను తవ్వాలి, మార్కెటింగ్ చేయాలంటే ఇలాంటి ప్లేసులు ముందుగా ఎంచుకొని మనం కొంచెం కడుపు నిండా భోజనం చేసుకొని మనకి వాటర్ కూడా అందుబాటులో ఉండాలి. ఇవన్నీ చూసుకొని రావాలి. ఎందుకంటే ఇవి ఫారెస్ట్ ఏరియాలు కాబట్టి ఇలాంటి ఫారెస్ట్ ఏరియాలో మనకి ఏం దొరకవు, తర్వాత ఇబ్బంది పడుతుంది. నన్ను ఆల్రెడీ సీమ కుట్టి నాకు అనిపించింది, చూసారు ఇవన్నీ సీమలే. వీటికి ఈ ప్రాంతానికి సెక్యూరిటీ సీమలు అనుకుంటున్నా. చాలా బార్డులో మనుషులు ఉంటారు సెక్యూరిటీ, కానీ ఈరోజు ఈ ప్రాంతంలో నేను వీడియో చూస్తుంటే దరిదాపులో నన్ను సీమలు ఎంటర్ అనివ్వలేదు. ఒక పక్కన సీమలు కొడుతున్నా సరే మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మాత్రం తప్పనిసరి తెలియపరచండి. అన్నీ కూడా చూసారా, సీమల దండు, సీమల రాజ్యం మొత్తం అనువను అవి కూడా అబ్జర్వేషన్ చేస్తున్నాయి. ఆల్రెడీగా వర్షం వచ్చేయటానికి సిద్ధంగా ఉంది. త్వరగా ఈ ప్లేస్లకు వెళ్ళిపోవాలి నేను, ఎందుకంటే నేను సురక్షిత ప్లేస్కి వెళ్ళకపోతే ఇదంతా కూడా కాలువ. ఇక వర్షం వస్తే ఇక ఏం లేదని మనం కొట్టుకెళ్ళిపోతాం. ఇదంతా కూడా వర్షం వచ్చిన తర్వాత ఈ ప్లేస్ కూడా ఇవన్నీ కూడా వాటికి అనువు అనువుగా ఉన్న ప్రదేశాలు ఇవి మీకు చూపిస్తున్నాను ఇవి. కాబట్టి ఇలాంటి లొకేషన్లో ఇలాంటి ప్రాంతాలు కూడా సరికొత్త వీడియోలో మీకు చూపిస్తాను. చాలామంది ఫాలోవర్స్ కూడా అన్న మేమంతా కూడా ఫార్మర్, చిన్న చిన్న వ్యవసాయాలు చేసుకుంటున్నాం, మా లాంటి వారికి ఇలాంటి వీడియోలు ఇస్తే ఇటు పశువులు కాసుకుంటూ అటు గొర్రెలు కాసుకుంటూ కూలి పనులు చేస్తూ అదృష్టం అవుతుంది. ఇలాంటి ప్లేస్ కానీ మాకు క్లారిటీ అర్థమవుతే మాకు ఒక రూపాయి వస్తుంది కదా అని ఎంతోమంది నా ఫాలోవర్స్ చాలామంది నాకు తెలియపరుస్తున్నారు. చాలా మంచిదమ్మా, మీకు మంచి మంచి వీడియో చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా కూడా వాటికి అనువైన ప్లేస్ ఇది. ఇదంతా కూడా చాలా అనువైన ప్లేసు. అయినప్పుడు కూడా ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీగా వర్షం ప్రారంభించింది. ఇక్కడ కూడా కొన్ని టోన్స్ వెతికేటప్పుడు మీకు చూపిస్తాం అనుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంత మీ పాడేరు డైమండ్ రాజ్ మీకోసం ఇలాంటి ప్లేస్ చూపించాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయినప్పుడు చినుకులు పడుతున్నాయి, మీకు ఈరోజు కొన్ని చూపిస్తున్నాను. చూసారా, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఒక పక్కన వర్షం వస్తూ ఉంది. ఎలాంటివి ఉన్నాయో చూడండి, ఎలాంటివి ఉన్నాయో చూడండి. వర్షం వస్తుంది, అయితే గొడుగు వేరే చోట పెట్టాను. నాకు కొన్ని తాటాకులు మాత్రం చిన్న తాటి చెట్టు ఇది. ప్రస్తుతం ఇదే నాకు హెల్ప్ ఇప్పుడు ఈ వర్షానికి. దేవుడా, ఇప్పుడు కొద్ది వర్షం తగ్గుముఖం పెట్టింది. మళ్ళీ ఆ ప్లేస్ నుండి మరలా కనీసం నా ఫాలోవర్స్కి ఒక్కటైనా ఈ ఈ టోన్స్ అన్వేషణలు చూపిస్తామని నేను అన్వేషిస్తున్నాను. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఆల్రెడీగా చివరి నుండి ఫస్ట్ వరకు చూడండి, ఫస్ట్ మరలా చివరి వరకు కూడా చూడండి. టోన్కి చాలా దగ్గరున్నవి ఎక్కువగా నేను అన్వేషణ చేసి తీసుకొస్తున్నాను. ఇక్కడ చాలా రాళ్ళు ఉన్నాయి, అయితే అవి పటిక రాళ్ళు. అలాగని కొన్ని పటిక రాళ్ళు కదని మనం వాటిని సేకరించకుండా విడిచిపెట్టొద్దు. ఎందుకంటే టెస్టింగ్ ద్వారా మనకి అవి ఇవన్నీ పటికరాళ్ళనండి క్లారిటీ అవుతుంది. అయినప్పుడు కూడా ఈరోజు కొన్ని ఆల్రెడీ మీకు నేను చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంది రాయ్, ఎంత బాగుందో. ఇవన్నీ అవి మొత్తం కూడా చాలా చాలా ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవి ఉన్నాయి మొత్తం కూడా చాలా చాలా ఇవన్నీ కూడా అవి కనపడుతున్నాయి. కాబట్టి ఎంత బాగుందో చూడండి టోన్. ఇలాంటివి ల్యాబ్లో ఖచ్చితంగా మనం టెస్టింగ్ చేయించాలి. మంచి మంచి టోన్స్ అనేది ఈ ప్రదేశంలో నేను మీకు చూపిస్తాను. ఇవి చాలా బాగుంది చూసారా, ఎంత బాగుందో. ఇదండి ఎంత బాగుంది, వా ఎంత బాగుందో టోన్. ఇవన్నీ టోన్స్ అండి. మనం ల్యాబ్ ద్వారా వీటిని క్లారిటీ ఇవ్వాలి. నేనున్న ప్లేస్ అంతా అవి ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. పట్టిక రాయికి దగ్గరలో ఉంది ఇది. ఆల్రెడీ మనం చూద్దాం, పట్టికి రాయికి దగ్గరలో ఉంది అది.
నుండి త్వర త్వరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇప్పటికే వర్షం నాకు సిగ్నల్ ఇచ్చింది, బాబు నువ్వు ఉన్న ప్రాంతం నుండి వెళ్ళిపోరా నాయనా అని. కానీ నా ఆలోచన ఏంటంటే ఇంకేమన్నా టోన్స్ ఉంటే నా పార్లర్ చూపించవచ్చు అని. ఎందుకంటే మరి మనం ఎంత బాగుందో ఎంత బాగుందో ఇలాంటివి అండి ప్లేస్లు దొరికేవి. బా బాబా బాబా కొన్నన్నా నా ఫాలోవర్స్ చూపించాలి అన్నట్టుగా కొద్ది వెయిట్ చేస్తున్నాను. వర్షం వచ్చేటట్టుగా ఒక పక్కన వర్షం, రెండో పక్కన ఇలాంటివి టోన్స్ అనేది ఎక్కువగా మనకు కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా ఎక్కువ సంఖ్యలో మనకు కనబడుతున్నాయి. అయినా ఒక పక్కన చీకటి పడిపోతుంది. వర్షం వచ్చిన తర్వాత ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చాలా దగ్గరగా. ఇదంతా కూడా చిన్న కాలువ లాంటిది. ఎందుకంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఇట్లా పైన ఉన్నవి అన్నీ కూడా ఆటోమేటిక్గా ఏం చేస్తాయంటే ఇలాంటి కింద భాగానికి వర్షంలో వచ్చేస్తుంటాయి. మనం ఎప్పుడైతే వర్షం తగ్గిన తర్వాత టోన్స్ అనేది ఎక్కువ ఇలాంటి ప్లేస్లు అన్వేషణ చేయండి. చాలా బాగుంది. నా ఫాలోవర్స్ ఈ వీడియో నచ్చుద్ది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా కూడా వర్షం వచ్చిన తర్వాత నీళ్ళు వచ్చిన ప్లేసులు ఇవి. కాబట్టి పైన ఏం కొట్టుకొచ్చినా ఇలాంటి ప్లేసులు కింద బాగానే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. చూస్తున్నాం ఎలాంటి చెట్టు. కాబట్టి ఇప్పుడు నేను చూపించే ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎక్కువ మోతాదులో మీకు కనపడుతున్నాయి. జూమ్ చేస్తున్నాను. ఇదంతా కూడా మీకు క్రిస్టల్, అదేవిధంగా పట్టిక రాళ్ళకి సంబంధించినగా ఉన్నాయి రాళ్ళు. నేను చూపించే ఇలాంటి ప్రదేశ లొకేషన్ ఏం చేయాలంటే ముందు మనం కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఇప్పుడు నేను మీకు వీడియో ద్వారా చూపిస్తాను కాబట్టి స్పీడ్ స్పీడ్గా తీస్తున్నాను. మీరేం చేయాలంటే కూర్చొని చాలా నిదానించి ప్రతి రాయి అణువణువును అన్వేషిస్తే ఇలాంటి ప్రాంతంలో మీకు మంచి మంచి టోన్స్ అన్ని దొరుకుతాయి. కాబట్టి ఇలాంటి ప్రాంతం మీకు ఉన్నప్పుడు మీరు ముందే చేయవలసింది ఏంటంటే, నాకు లేక మీరు త్వర త్వరగా నడవద్దు. ఇలాంటి లొకేషన్లో ముందు కూర్చోండి. కూర్చొని ప్రతి రాయిని అన్వేషణ అన్వేషణ చేయండి. ఇప్పుడు అన్వేషణ చేస్తూ మీకు ఒక మంచి టోన్ చూపించబోతున్నాను చాలా దగ్గరగా. ఇవ్వండి మీ పాడేరు డైమండ్ రాజు మీకు చూపించే మంచి మంచివి. Thank you. చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ ఏమీ లేదండి, మనం చిన్న మిస్టేక్ కానీ జరిగి సరిగ్గా లేకపోతే ఎంత పెద్ద లోయ చూడండి. అయ్యో బాబోయ్, అమంతంగా అందులో పడిపోతాం, అమంతంగా అందులో పడిపోతామండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఒక రాయి వేసుకున్నాం. ఊ అయ్యో బాబోయ్, చూసారా? కాబట్టి ఇలాంటి రిస్క్ ఉన్న ప్లేస్లో మీ పాడేరు డైమండ్ రాజు మీకోసం మన అదృష్టాలు ఎవరికి ఎలా ఉన్నాయో కాబట్టి ఇవన్నీ కూడా అవే, ఇవన్నీ అవే, ఇవి అవే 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 మొత్తం అవే అవే. ఇంక మనం ఏరుకొని చక్కగా సేకరించి ల్యాబ్ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకుని మార్కెట్లో ఇంక అమ్ముకోవటమే. మీ అదృష్టం బాగుందంటే మీ పాడేరు డైమండ్ రాజు చూపించే ఈ వీడియో చాలా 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 ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. కాబట్టి చాలామంది నా ఫాలోవర్స్ ఒకటేనండి, మీరు మధ్య మధ్యలో జస్ట్ చూడొద్దు, ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. చూస్తే ప్రతిదీ కూడా మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ఈ లొకేషను ఇలాంటివి మీ ప్రాంతంలో ఎక్కడున్నా విడిచిపెట్టద్దు. ముందు ఈ వీడియో మీ ఫ్యామిలీ అందరికీ అందరికి పంపించండి, అందరికి పంపించి ఇలాంటివి ఉంటే సేకరించండి. కాబట్టి పాడేరు డైమండ్ రాజు వాట్సాప్లో పెట్టమనండి. కాబట్టి ఒకవేళ అది డైమండ్ని అయ్యిందనుకోండి, మ్యాక్సిమం నేను మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను యూట్యూబ్లో కొంతమంది నేను పంపిస్తున్నాను, అమ్మ ఇది డైమండ్ కాదు, ఇది ఆల్రెడీగా పట్టిగా, ఇది ఆల్రెడీ క్రిస్టల్ అని నాకు చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ మీకు దొరికిందే డైమండ్ అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. చూసారా, నేను మీకు క్లారిటీ ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వీడియోలు మీకు ఎంతమంది బంధువులు ఉన్నా, మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా ముందు వాళ్ళకి పంపించి షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఎలాంటివి ఎలాంటివి అన్నీ అవే, ఇవన్నీ అవే. అలాంటి ప్లేస్ చాలామంది అంటున్నారు, అన్నా నువ్వు ఉన్న ప్లేస్ లొకేషన్ పెట్టమని. అయితే నా కాంటాక్ట్లో ఉంటూ నా వీడియో లైక్ చేస్తూ నాతో ఉన్న చాలామంది నా ఫాలోవర్స్ మాత్రం ఇవి అతి త్వరలో ఈ లొకేషన్. నేను ఎందుకు కొంచెం లొకేషన్ పెడతలేదంటే ఇలాంటి ప్రాంతం ఎక్కడెక్కడ నుండో వస్తాం, ఇవి వాళ్ళకి అనువైన ప్లేస్ కాదా, వాటర్ కానీ ఈ ఏరియా కానీ ఈ ప్రాంతం కానీ ఏమైనా ఇబ్బందులు పడతారా, కాబట్టి అందుకని అవన్నీ చూసి పర్వాలేదు అన్నప్పుడు ఇవన్నీ కూడా మీకు లొకేషన్ ద్వారా మీకు షేర్ చేస్తాను. అంతే తప్ప ముందు అవి ఏం చూసుకోకుండా లొకేషన్ మీకు చూపించేస్తాను, వెంటనే మీరు ఈ లొకేషన్కి వస్తారు, చాలా చాలా ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఏరియాని బట్టి ప్రాంతాన్ని బట్టి కొంతమంది నాకు ఎంతోమంది అన్న లొకేషన్ పెట్టు లొకేషన్ పెట్టు అంటున్నారు. ఖచ్చితంగా పెడతాను బ్రదర్, మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడదు, నా ఫాలోవర్స్ కాబట్టి ఇలాంటి లొకేషన్ మీకు చూపిస్తాను. మీరు ఇక పండగే పండగ పండగే పండగ, ఎందుకంటే ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు, పెడతాను. కాబట్టి ఈ ప్రాంతాలన్నీ అన్వేషణ చేస్తాను ముందు, పర్వాలేదు మీరు ఉండటానికి రావడానికి స్టే చేయడానికి వెతకడానికి అన్నీ ఓకేనప్పుడు లొకేషన్తో పాటు మీ అందరూ కూడా షేర్ చేస్తాను. Thank you. Me పాడేరు డైమండ్ రాజ్. మరీ సరికొత్త వీడియోలో మరొకసారి కలుద్దాం. Thank you.